ఈ కూటమి ప్రభుత్వం ఈ పథకాలన్నిటితో పాటు అధునాతనమైన జైళ్లను మీరు ఆంధ్రప్రదేశ్లో నిర్మాణం చేయండి. ఎందుచేతనంటే వెళ్ళే వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మోడర్నైజ్డ్గా మంచి పోష్గా ఆధునికమైన సదుపాయాలతో మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జైళ్ళ నిర్మాణం అనే ఒక పథకాన్ని ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే మీరు ప్రవేశపెడితే మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీరైతే ఒక్క పార్టీనే మీరు పెడుతున్నారు. రేపు జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు ప్ర పొరపాటున ఆయన అవుతారనుకోండి, ఆయనకు మరీ హెడ్ఏక్ అయిపోద్ది. ఎందుకంటే అటు జనసేనలకు పెట్టాలి, వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే అధికారులకు పెట్టాలి, రాజకీయ నాయకులకు పెట్టాలి, ఇటు టీడీపీ వాళ్ళకి పెట్టాలి, బీజేపీ వాళ్ళకి పెట్టాలి. అంటే ఇప్పుడున్న జైళ్ళకి మూడు రెట్లు పెంచాల్సి ఉంటుంది. ఒకేసారి రాబోయే ప్రభుత్వాల మీద భారం పెంచకుండా మీరు కూడా అనుభవిస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే modernization of jails, modernization of all prisons in the state of Andhra Pradesh అనే పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రవేశపెడితే ఈరోజు మీకు, రేపు వస్తాము అనుకుంటున్న వారికి అన్ని విధాలా ఉపయోగపడుతుందని నేను ఒక సలహా రెండు మాజీ మాజీ ముఖ్యమంత్రి గారికి, ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రి గారి మీద బర్డన్ పడకుండా ప్రజెంట్ ఉన్న ముఖ్యమంత్రి గారు కానీ చూసుకున్నట్లయితే వీరు కూడా ఎంజాయ్ చేస్తారు. ఆ క్రెడిట్ అన్నది వీరికి కూడా వస్తుందని ఒక సలహా ఇస్తూ.